సంబంధించి కూడా పెద్ద ఎత్తున దాదాపు 29 లక్షల పంప్ సెట్లు ఉంటే ఈ పరిగి శాసనసభ నియోజకవర్గంలో ఈరోజు 27,970 అగ్రికల్చర్ పంప్ సెట్స్ ఉన్నాయి. 27,970 పంప్ సెట్లకి ఉచితంగా ఈరోజు కరెంటు ఎటువంటి రూపాయి కూడా వసూలు చేయకుండా ఈనాటి ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, మన ప్రభుత్వం రైతుల కోసం ఉచితంగా కరెంటు ఇస్తూ ముందుకు పోతాం. ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకొని రావాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు కేవలం అక్కడ భూమి పూజ చేయటమే కాదు, మీ అందరితో మాట్లాడి వాస్తవ విషయాలు చెప్పాలనేటువంటి ఆలోచనతోనే మాట్లాడుతూ ఉన్నాం. కొద్దిమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు బయటకు వచ్చి. నేను అడుగుతా ఉన్నాను వారి, 10 ఏళ్లలో మీరు ఏమేం చేయలేదో నేను చాలా స్పష్టంగా చెప్పగలను. 3 ఎకరాల భూమి ఇస్తా అన్నారు, ఇయ్యలే. ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. బంగారు తెలంగాణ చేస్తా అన్నారు, చేయలేదు. ఉద్యోగాలన్నీ నాశనం అయిపోయినాయి, ఒక్కళ్ళకు కూడా ఇవ్వలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ఉన్నాయి మీరు చెప్పినటువంటి వాగ్దాన. ప్రతి శాసనసభ నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్లు తగ్గకుండా ప్రాజెక్టులు కడతామని చెప్పారు. కృష్ణానది పైన ప్రాజెక్టులు కట్టి నీళ్లని పారిస్తా అన్నారు. గోదావరి నది పైన ప్రాజెక్టులు కట్టి గోదావరి నీళ్ళని పారిస్తా అన్నారు. కృష్ణా నది పైన 10 ఏళ్లు ఒక్క ప్రాజెక్టు కూడా కట్టలేదు, ఒక్క చుక్క నీళ్లు కూడా పారించలేదు. గోదావరి నది పైన కట్టక 1,00,000 కోట్లు పెట్టి కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఏమైందో మీరు చూశారు. మరి ఏందయ్యా మీరు చేసింది? ఏం చేశారు 10 ఏళ్ళు? ఏమీ లేదు. వాళ్ళు చేసిందల్లా ఒక్కటే. అంతేకాదు, భవిష్యత్తులో ఈ ప్రాంతం పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందాలి. తద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగ సోదరుల బిడ్డలు, కూలీనాలు చేసుకునేటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డలు, వారందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలి. అలా రావాలి అంటే ఇక్కడ కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ప్రధానమైంది ఎలక్ట్రిసిటీ, అంటే విద్యుత్ సంబంధించినటువంటి అంశం. అందుకే వారు ప్రత్యేకంగా విద్యుత్ శాఖ చూస్తున్న నా దగ్గరకు వచ్చి, మాకు గతంలో 220 kV సంబంధించినటువంటి ఇక్కడ సబ్ స్టేషన్ శాంక్షన్ అయినప్పటికి కూడా ప్రారంభోత్సవం కాలేదు. దాంతో పాటు మాకు ఇంకా అదనంగా ఒక 9 ఒక 9 సబ్ స్టేషన్లు ప్రత్యేకంగా 33/11 కేవీకి సంబంధించిన 9 సబ్ స్టేషన్లు ఒక్క శాసనసభ నియోజకవర్గంలో కావాలని పట్టుబడి దగ్గరుండి నాతో సంతకాలు పెట్టి శాంక్షన్ చేసుకుని వచ్చారు. అంతేకాదు, దాంతోపాటు ఈ శాసనసభ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తే దానికి కావాల్సిన విధంగా విద్యుత్ శక్తి అందుబాటులో ఉంటేనే పరిశ్రమలు వస్తాయని చెప్పి ఆలోచన చేసి ఒక 400 కేవీ సబ్ స్టేషన్ కూడా కావాలని చెప్పి గట్టిగా ఇక్కడ పట్టుబట్టి వారు శాంక్షన్ చేసి తీసుకొని వచ్చారు. అంటే ఈరోజు నేను వాటిని ప్రత్యేకంగా ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఈ 9 కేవీ 33 కేవీ సబ్ స్టేషన్లు, 400 400 కేవీ సబ్ స్టేషన్లు, ఇతరత్ర సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్స్, వాటికి సంబంధించిన మిత్ర సప్లై, వీటన్నిటిని చూస్తే ఒక్క పరిగి శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు మీ అందరి సమక్షంలో దాదాపు 1000 కోట్ల రూపాయల శాంక్షన్లు ఈరోజు మనం కొన్ని భూమి పూజ చేసుకుని వచ్చాం. ఇది ఈ శాసనసభ్యుడికి ఈ నియోజకవర్గం మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం వీటి ద్వారా స్పష్టంగా తెలియజేస్తాం. దీంతో పాటు మరొక అంశం కూడా అత్యంత బాధాకరమైనటువంటి విషయం. ఈ మధ్యన జరిగినటువంటి బస్సు లారీ యాక్సిడెంట్ లో కొద్ది మంది ప్రాణాలు కోల్పోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా దీన్ని ఖండించడమే కాదు, దీనికి సంబంధించినటువంటి ప్రమాదంలో చనిపోయినటువంటి కుటుంబాల్ని ఆదుకోవాలి, దెబ్బతిన్నటువంటి కుటుంబాల్ని ఆదుకోవాలి. అట్లాగే ప్రమాదానికి గురి అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ఉన్న రోడ్డు పరిస్థితిని కూడా మనం శాంక్షన్ చేయాలి. దీనికి సంబంధించి వారు ఆలోచన చేశారు. గతంలో ఎప్పుడో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే, ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఆనాడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ఆస్కర్ ఫెర్నాండెస్ గారిని కలిసి అప్పా జంక్షన్ దగ్గర నుంచి మొదలు పెడితే మన్నెగూడ నుంచి బీజాపూర్ వరకు ఈ ప్రాంతంలో ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండటం కోసం ఆనాడే ఈ ప్రాంతానికి ఈ రోడ్డుని శాంక్షన్ చేపించినటువంటి మాట. ఇది చరిత్ర, ఇది వాస్తవం. కానీ దురదృష్టం, 10 ఏళ్లు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రోడ్డు వేయకుండా కొద్దిమంది ఎన్జిటిలో దాన్ని కంప్లైంట్ చేసి కోర్టు నుంచి డైరెక్షన్ ఇస్తే ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి వారు కానీ, లేకపోతే టీఆర్ఎస్ పార్టీ కానీ ప్రత్యేకంగా దృష్టి సారించి ఈ ఎన్జిటిలో క్యాన్సిల్ చేసి దీన్ని తీసుకొచ్చి శాంక్షన్ చేపించి ఉండుంటే బాగుండేది.
గౌరవ ముఖ్యమంత్రి గారు, అట్లాగే కేబినెట్ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మహేందర్ రెడ్డి గారు, అట్లాగే మన రామ్మోహన్ రెడ్డి గారు, ఈ ప్రాంతానికి సంబంధించిన స్పీకరు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రసాద్ కుమార్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీనిపైన ప్రత్యేక దృష్టి సారించి ఎన్జీటీలో ఉన్నటువంటి ఆ కేసుని అక్కడ కొట్లాడి ఒప్పించి నొప్పి లేకుండా దాన్ని ఆ ఎన్జిటి కేసుని మొన్న 30వ తారీఖు నాడు తొలగించేటువంటి చర్యలు తీసుకోవటమే కాదు, తొలగించిన మరుక్షణం నుంచి ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి పనులు మొదలు పెట్టించినటువంటి చరిత్ర. అంటే ఒక్క నిమిషం ఆలస్యమైనా ఈ ప్రాంత అభివృద్ధికి నష్టం జరుగుతుందనేటువంటి ఆలోచనతో, తపనతో పనిచేస్తున్నటువంటి వ్యవస్థ మీ అందరికీ గుర్తు చేయాలనేటువంటి ఆలోచనతోనే నేను ఈ విషయాలు చెప్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం. ఈరోజు డబల్ లైన్, 4 లైన్ రోడ్డు వాడివాడిగా అతి త్వరలో పూర్తి చేసే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు దగ్గరుండి పర్యవేక్షణ చేస్తూ, అట్లాగే R&B మంత్రి గారు దగ్గరుండి పర్యవేక్షణ చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఈ ప్రాంత శాసనసభ్యుడు రామ్మోహన్ రెడ్డి గారు మిగతా మిత్రులందరూ కోరిక మేరకు వడివడిగా చేసే కార్యక్రమంతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ ప్రాంతంలో చేపడతా ఉన్నాం. ఈరోజు విద్యుత్ శాఖ సంబంధించినటువంటి సమాచారం తీసుకుంటే కేవలం ఈ జిల్లాకు సంబంధించి నేను కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొని రాదలుచుకున్నాను. ఈ జిల్లాకు సంబంధించి వికారాబాద్ జిల్లాలో టోటల్ డొమెస్టిక్ కన్జ్యూమర్స్ అంటే ఇళ్లకు సంబంధించినటువంటి కరెంటు సంబంధించిన కనెక్షన్. ఎందుకు చెప్తా ఉన్నానంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆనాటి ప్రభుత్వం ఒక మాట చెప్పింది, కాంగ్రెస్ వస్తే కరెంటు ఉండదని. నేను చాలా స్పష్టంగా చెప్పాను, కాంగ్రెస్ అంటేనే కరెంటు, కరెంట్ అంటేనే కాంగ్రెస్. అసలు మీరు పట్టుకొని ముట్టుకొని చూడండి, కాంగ్రెస్ని కానీ కరెంటుని కానీ రెండిట్లో దేన్ని పట్టుకున్నా దేన్ని ముట్టుకున్నా ఏమవుతుందో మీకే తెలుస్తుంది. కాంగ్రెస్ వస్తేనే కరెంటు పుష్కలంగా ఉంటుందని కూడా చాలా స్పష్టంగా చెప్పాం. అలా చెప్పడమే కాదు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆనాడు ఉచిత కరెంటు ఏ పేటెంట్ రైట్ అయితే ఆనాటి మన కాంగ్రెస్ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచితంగా రైతులకు కరెంట్ ఇవ్వాలని ఆలోచన చేసి మొదలుపెట్టారో ఆ రైతుల సంక్షేమం కోసం ఈనాడు కూడా క్వాలిటీ పవర్ ఇస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అదొక్కటే కాదు, కేవలం రైతులకు పంప్ సెట్ ద్వారా వచ్చేటువంటి కరెంటే కాకుండా పేదలకు కూడా 200 యూనిట్ లోపల ఉచిత కరెంట్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బహుశా గతంలో ఎప్పుడూ తీసుకోలేనటువంటి నిర్ణయం ఈరోజు నిర్ణయం తీసుకొని 200 యూనిట్ల వరకు ఉచితంగా పవర్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం అందిస్తా ఉన్నాం. దాదాపు 53 లక్షల కుటుంబాలకి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ఈ కరెంటు అందిస్తా ఉన్నాం. ఈ వికారాబాద్ జిల్లాలో 2,48,777 ఇళ్లకు సంబంధించిన కరెంటు కనెక్షన్స్ ఉంటే ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఈరోజు 1,40,193 ఇళ్లకి ఉచితంగా 200 యూనిట్ కరెంటు ఈ జిల్లాలో ఇస్తా ఉన్నాం. 1,40,193 కుటుంబాలు ఈరోజు రాష్ట్రంలో కరెంటు బిల్లు కట్టకుండా 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు వాడుకుంటున్నారంటే ఇది 56% ప్రజలు ఈరోజు ఉచితంగా కరెంటు పొందుతా ఉన్నారు. ఈ జిల్లా వికారాబాద్ జిల్లా మొత్తం ఈ పరిస్థితి ఉంటే పరిగి శాసనసభ నియోజకవర్గానికి వస్తే 70,377 70,377 కనెక్షన్స్ ఉంటే 44,565 మందికి గృహజ్యోతి ఉచిత కరెంటు కేవలం పరిగి శాసనసభ నియోజకవర్గంలో ఇస్తా ఉన్నాం. అంటే 63% కుటుంబాలు ఈరోజు పరిగి శాసనసభ నియోజకవర్గంలో ఉచితంగా కరెంటు పొందుతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే 12.35 కోట్ల రూపాయలు కేవలం పరిగి శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి మీ అందరి తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యుత్ శాఖ సంబంధించి విద్యుత్ శాఖకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కట్టింది. అట్లాగే వికారాబాద్ జిల్లాకి ఈ 200 యూనిట్లు వాడుకున్నటువంటి ప్రజలందరి కోసం మీ అందరి తరఫున మీరు కట్టాల్సిన బిల్లుని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ నుంచి 42 కోట్ల రూపాయలు, 42 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ జిల్లాలో ఉన్నటువంటి పేదల కోసం విద్యుత్ శాఖకి బిల్లు చెల్లించింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక్కసారి ఆలోచించండి, కేవలం గృహజ్యోతి పెన్షన్స్ కోసమే 2,830 కోట్ల రూపాయలు, 2,830 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఈ 200 యూనిట్లు ఉచితంగా వాడుకునేటువంటి పేదల కోసం విద్యుత్ శాఖకి, కరెంటు శాఖకి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ నుంచి ప్రతి నెల డబ్బులు కట్టుకుంటూ వెళ్తా ఉన్నాం. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఫ్రీ పవర్ సంబంధించి అగ్రికల్చర్